అందరికీ వందనములు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించి లెగడుందని ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. ఉదయకాల సమయంలో మరి మనం చూసినట్టయితే మరి ప్రియులారా, ఈరోజు ప్రభు యొక్క పునరుత్థానపు రోజు పదమూడో తారీఖు పదమూడో తారీఖు ఏప్రిల్ నెల. మరి మనం చూసినట్టయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ ఉదయకాలం పడకల మించి లేకడుందని ప్రభు యొక్క కృపావార్తను విందాం. నిర్గమకాండం పదమూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. నిర్గమకాండం పదమూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. వారు పగలు రాత్రియు ప్రయాణం చేయనట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభంలోను వారికి వెలుగిచ్చుటకై రాత్రి వేళ అగ్నిస్తంభంలోను ఉండి వారికి ముందుగా నడుచుచు వచ్చెను. కానీ ఈరోజు మనం చూస్తున్నటువంటి మాట యెహోవా వారికి ముందుగా నడుచుచు వచ్చెను అని మనం చూస్తూ వస్తున్నాం. ప్రియులారా, ఈ ఉదయకాలం పడకల మించి లెగడుందనే ప్రభు యొక్క కృపావార్తను చూసినట్టయితే యెహోవా వారికి ముందుగా నడుచుచూ వచ్చెను అని మనం చూస్తూ వస్తున్నాం. అయితే దేవుడు మనకు ముందుగా నడుచుచూ వస్తున్న అనుభవాన్ని మనం గమనిస్తున్నాం. ఆయన అగ్నిస్తంభంగాను మేఘస్తంభంగాను దేవుడు అనేక కోణాల్లో మనకు ముందుగా నడుచుచూ వస్తున్నాడు. అయితే మనకు ముందుగా నడిచినటువంటి అనుభవాలు మనం చూస్తున్నాం. అంటే ఎటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు మనకు ముందుగా నడుస్తున్నాడు, లేదా ఎక్కడ మనకు ముందుగా నడుస్తూ వచ్చాడంటే ఒక ఐదు విషయాలు చెప్పొచ్చు. చాలా ఉండే ఒక ఐదు విషయాలు. ఎలాంటి సందర్భంలో మనకు ముందుగా ఆయన నడుస్తూ వచ్చాడంటే మొదటిది మనం చూస్తున్నాం నిర్గమకాండం పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనం. నిర్గమకాండం పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనం. ఇక మీదట నీ కుమారుడు ఇది ఏమిటని నిన్ను అడుగునప్పుడు నీవు వానిని చూచి బాహుబలం చేత యెహోవా దాస్యగృహమైన ఐగుప్తులో నుండి మనల్ని బయటికి రప్పించెను. ఇక్కడ ప్రియులారా, ఇక్కడ మొదటి మాటని ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నట్లయితే మన జీవితాల్లో మనం గమనించినట్లయితే ఆయన ఎలాంటి సందర్భంలో మనకు ముందుగా వెళుతూ వస్తున్నాడంటే, ఎలాంటి సిచ్యువేషన్లో మనం ఉన్నప్పుడు అంటే ఒకటి దాస్య గృహంలో ఉన్నప్పుడు. అంటే దాస్య గృహంలో మనం ఉన్నప్పుడు, దాసీలుగా మనం ఉంటున్నప్పుడు, ఒక మాటలో చెప్పాలంటే బంధించబడిన స్థితిలో మనం ఉన్నప్పుడు, దాసులుగా బంధించబడిన స్థితిలో ఉన్నప్పుడు, దాసత్వం కలిగి ఉన్నప్పుడు ఆ యెహోవా వారికి ముందుగా నడుచు వచ్చెను. దేవుడు మనకు ముందుగా నడుస్తూ వస్తున్నాడు. దేవుడు మనకి ముందుగా నడుచుచూ వచ్చెను. మనం ఏ దాస్య గృహంలో అయితే ఉంటూ వచ్చామో, ఏ దాస్య గృహంలో అయితే మనం జీవిస్తూ వచ్చామో, ఏ దాస్య గృహంలో అయితే మనం ఉంటున్నామో, ఏ దాసత్వంలో అయితే మనం ఉంటూ వచ్చామో, ఆ దాసత్వంలో మనం ఉన్నప్పుడు దేవుడు మనకు ముందుగా, యెహోవా వారికి ముందుగా అంటే మనకు ముందుగా నడుచుచూ వచ్చాడు ఆయన. మనం ఉన్న దాసత్వంలో మనకు ముందుగా ఆయన నడుస్తూ ఆ దాసత్వం నుండి మనల్ని విడిపిస్తూ వచ్చాడు. రెండోదిగా ఆయన నడిచిన విధానం మనకు ముందుగా నడుస్తున్నాడు. రెండోదిగా మనం ఏ స్థితిలో ఉన్నప్పుడు, ఎలాంటి పొజిషన్లో, ఒకటి దాసత్వంలో ఉన్నప్పుడు మనకు ముందుగా నడిచి మన దాసత్వాన్ని విడిపించాడు. రెండోదిగా చూడగా ఇక్కడ రాయబడుతుంది, కీర్తనల గ్రంథం పదమూడో అధ్యాయం, క్షమించండి, నిర్గమకాండం పదమూడో అధ్యాయం పద్నాలుగు వచనం, యెహోవా దాస్యగృహమైన ఐగుప్తులో నుండి మనల్ని బయటికి రప్పించెను. ఇక్కడ రెండో కోణాన్ని మనం గమనించినట్టయితే ఐగుప్తి, ఐగుప్తి అనేది ధనభోగంతో కూడింది. ఐగుప్తి అనేది ఎంతో పాపంతో కూడింది. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాలం పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావర్తన అంటున్న మన జీవితాల్లో ఒకటి దాస్య గృహంలో మనం ఉన్నప్పుడు, దాసుడుగా ఉన్నప్పుడు యెహోవా మనకు ముందుగా నడుచుచు ఆ దాస్యగృహం నుండి విడిపించాడు. రెండు, ఐగుప్తి అనే జీవితం నుండి, ఐగుప్తి అనేది ఎంతో పాపంతో కూడింది. ఐగుప్తి యొక్క ధనభోగం, ఐదు ఐగుప్తి యొక్క పాపం, ఈ ఐగుప్తి లాంటి జీవితం, ఈ ఐగుప్తి లాంటి పాప జీవితం కానీ ధనభోగంతో కూడిన జీవితం ఏవైతే ఐగుప్తిలో ఉండయో ఆ ఐగుప్తి యొక్క అనుభవం నుండి దేవుడు మనల్ని విడిపించాడు. యెహోవా వారికి తోడుగా ఉండి ముందర నడుచుచు వచ్చాను. ఆయన మనకు ముందుగా నడుచుచు దాసగృహంలో నుంచి బయటికి తీసుకొస్తున్నాడు. ఆయన మనకు ముందుగా నడుచుచు ఏం చేస్తున్నాడంటే ఐగుప్తిలో నుండి మనల్ని బయటికి తీసుకొస్తున్నాడు. ఐగుప్తి అనే భయంకరమైన పరిస్థితి నుండి, ఐగుప్తి అనే దాసత్వం నుండి, ఐగుప్తి అనేటువంటి భయంకరమైన పరిస్థితుల నుండి, ఐగుప్తి అనేటువంటి భయంకరమైన ప్రాంతం నుండి దేవుడు మనల్ని బయటకు తీసుకొచ్చిన వాడుకుంటాడు. ఇది రెండో మాటను మనం చూస్తూ వస్తున్నాం. మూడో మాటను మనం చూసినట్లయితే ప్రియులారా, ఇక్కడ రాయబడుతున్న మాట యెహోవా వారికి ముందుగా పోచు వచ్చెను. మూడోది ఒకటి, దాసగృహంలో నుండి ఉన్నప్పుడు మనకు ముందుగా వెళ్ళి మన దాసత్వం విడిపించాడు. ఐగుప్తిలో ఉన్నప్పుడు ఐగుప్తి యొక్క ఆ పరిస్థితి నుండి, ఐగుప్తిలో నుండి మన దేవుడు మనకు ముందుగా వెళ్ళి ఐగుప్తి నుండి విడిపించాడు. మూడోదిగా చూడగా ఇక్కడ రాయబడుతుంది రెండు, నిర్గమకాండం పదమూడో అధ్యాయం పదిహేను వచనం, ఫరో మనలను, ఎవరండి? ఫరో. అంటే ఇక్కడ మనం జాగ్రత్త గమనించినట్టయితే మూడో కోణం, ఫరో దగ్గర నుండి దేవుడు మనకి మనల్ని ఏం చేశాడు? మనకు ముందుగా వెళ్ళి ఫరో దగ్గర నుండి మనల్ని విడిపిస్తూ వచ్చాడు. వారికి ముందుగా వచ్చాను, యెహోవా వారికి ముందుగా వచ్చాను, యెహోవా వారికి ముందుగా వెలుచు వచ్చాను. యెహోవా వారికి ఏం చేస్తున్నాడండి? ముందుగా నడుచుచు వచ్చాను. దేవుడు మనకు ముందుగా నడుచుచు దాసగృహం నుండి విడిపించాడు. ఆయన మనకు ముందుగా నడుచుచు ఏం చేశాడు? ఐగుప్తు నుండి బయటికి తీసుకొచ్చాడు. ఆయన మనకు ముందుగా నడుచుచు ఫరో చేతిలో నుంచి విడిపించాడు. ఏ ఫరో చేతిలో అయితే మనం ఉంటూ వచ్చాం, ఏ ఫరో అయితే మనల్ని దేవుణ్ణి ఆరాధించుకోకుండా పంపించుకోకుండా అడ్డగించాడో ఆ ఫరో చేతిలో నుంచి దేవుడు విడిపించాడు. మనకు ముందుగా నడుచుచూ వచ్చాను ఆయన. ఆయన మనకు ముందుగా నడుచుచు ఫరో యొక్క చేతుల నుంచి, ఫరో యొక్క జీవితంలో నుండి, ఫరో యొక్క భయంకరమైన పరిస్థితుల నుండి మనల్ని విడిపించాడు. ఇది మూడు. నాలుగో విషయాన్ని చూద్దారండి. నిర్గమకాండం పదమూడో అధ్యాయం పదిహేను వచనం, ఫరో మనలను పోనీయకుండా, పోనీయకుండా అంటే పోనీనటువంటి వాడు, అంటే ముందలకి దేవుణ్ణి ఆరాధించడానికి పోనీనటువంటి వాడు, దేవుని స్తుతించడానికి పోనేనటువంటి వాడు, దేవుని మహింపరచడానికి పోనేనటువంటి వాడు, అంటే అడ్డగించేటటువంటి వాడు. ఓ రకంగా చెప్పాలంటే అడ్డగించేటటువంటి వాడు. అంటే ఏ దేవుణ్ణి ఘనపరచడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి నేటి దినమున మనం దేవుని సన్నిధికి వెళ్ళాలో, దేవుని మందిరానికి వెళ్ళాలో, ఆ దేవుని సన్నిధికి, ఆ దేవుని మందిరానికి ఆరాధించడానికి వెళ్ళకోకుండా అడ్డగించేవాడే ఫరో. ఫరో అడ్డగిస్తూ వస్తున్నాడు, పోనీకోకుండా ఆపుతున్నాడు. దేవుని ప్రజలు దేవుణ్ణి ఆరాధించుకోకుండా, దేవుని స్తుతించుకోకుండా ఆపుతున్నాడు. అడ్డగించేవాడు ఫరో. అడ్డగించే యొక్క చేతుల్లో నుండి దేవుడు మనకు ముందుగా నడుచుచూ వచ్చి విడిపించాడు. ఒకటి దాసత్వంలో నుంచి విడిపించాడు, ఐగుప్తు నుండి విడిపించాడు రెండోది, ఫరో చేతి నుంచి విడిపించాడు మూడోది. నాలుగోదిగా పోనీనటువంటి స్థితి, పోనీనటువంటి స్థితిలో, అటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు ఆ స్థితి నుండి కూడా దేవుడు ఏం చేశాడు? విడిపించాడు. ఆ పోనీనటువంటి స్థితిలో దేవుని ఆరాధించడానికి వెళ్ళనీకోకుండా అడ్డగిస్తున్నటువంటి స్థితి నుండి, అడ్డగించే ఆ పరిస్థితి నుండి విడిపించిన వాడు ఉండాడు. ఇది మూడో నాలుగో మాట. ఇక మనం చూస్తున్నట్టయితే ఐదో విషయాన్ని చూద్దామండి. ఐదో మాటను మనం చూద్దామండి. నాలుగోదిగా పోనీయకుండా ఆపేస్తున్నాడు. ఎక్కడ పోనీయకుండా దేవుని ప్రజలు దేవుని ఆరాధించుకోకుండా, దేవుని స్తుతించుకోకుండా ఆపేస్తున్నటువంటి వాడు. దేవుడు మనకు ముందుగా నడుచుచూ వచ్చి మనల్ని, మనం దేవుణ్ణి ఆరాధించే అనుభవంలోకి దేవుడు మనల్ని తీసుకొస్తున్నాడు ఫరో ఆపుతున్నప్పటికీ. ఇక ఐదోదిగా మనం చూసినట్టయితే రండి, నిర్గమకాండం పదమూడో అధ్యాయం పదిహేను వచనం. ఫరో మనల్ని పోనీయకుండా తన మనసును కఠినపరచుకొనగా ఏం చేస్తున్నాడండి? తన మనసును కఠినపరచుకుంటున్నాడు. ఎప్పుడైతే ఫరో మనల్ని పోనీయకుండా తన మనసును కఠినపరచుకుంటున్నాడు, తన మనసును ఎప్పుడైతే కఠినత్వం చేసుకుంటున్నాడు, అప్పుడు దేవుడు మనకు ముందుగా నడుచుచు ఫరో కఠినమైనటువంటి మనస్తత్వం నుండి మనల్ని విడిపించి ఆ మనస్సు ద్వారా మనల్ని బాధిస్తున్నాడు, కష్టపెడుతున్నాడు ఫరో. ఆ కఠినమైన మనస్సు నుండి దేవుడు మనల్ని విడిపించాడు. ఫరో యొక్క కఠినమైన మనస్సు కింద మనం జీవిస్తున్నప్పుడు, ఫరో కఠినంగా మనం హింసిస్తున్నప్పుడు, కఠినంగా గాయపరుస్తున్నప్పుడు, ఆ ఫరో యొక్క కఠినత్వం నుండి దేవుడు మనల్ని విడిపించిన వాడుకుంటాడు. ఏం చేశాడు? విడిపించాడు. ఆ కఠినత్వం నుండి దేవుడు మనల్ని బయటికి తీసుకొచ్చాడు. ఏ కఠినత్వం అయితే ఫరోలో ఉందో, ఏ కఠినత్వం ఫరోలో నివసిస్తుందో, ఏ కఠినత్వం అయితే ఫరోలో ఉందో, ఆ ఫరో యొక్క కఠినత్వం నుండి దేవుడు మనల్ని బయటికి తీసుకొచ్చాడు. మనకు ముందుగా నడుచుచూ వచ్చి. కానీ ఉదయకాలం పడకల మించి లేడందనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో ఆయన మనకు ముందుగా నడుచుచూ వచ్చి, యెహోవా వారికి ముందుగా నడుచుచూ వచ్చాను. ఆయన మనకు ముందుగా నడుచుచూ వచ్చి, యెహోవా అంటే దేవుడు, మన దేవుడు మనకు ముందుగా నడుచుచూ వచ్చి ఏం చేశాడంటే దాస్య గృహం నుంచి బయట తీసుకొచ్చాడు. రెండు, ఐగుప్తు నుంచి బయటికి తీసుకొచ్చాడు. మూడు, ఫరో చేతి నుంచి బయట తీసుకొచ్చాడు. నాలుగు, దేవుణ్ణి ఆరాధించడం కొరకే బయటికి తీసుకొచ్చాడు పోయినటువంటి ఫరో దగ్గర నుంచి. ఐదు, కఠినమైనటువంటి పరిస్థితుల నుంచి దేవుడు మనల్ని బయటికి తీసుకొచ్చాడు.
ఇలాంటి ఐదంతల అనుభవం ఆయన వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. మనకు ముందుగా ఈ ఐదంతల అనుభవం మనకు ముందుగా ఆయన వెళ్ళి మన దాసత్వం నుండి విడిపించాడు, ఐగుప్తు నుండి విడిపించాడు, ఫరో నుండి విడిపించాడు, దేవుని ఆరాధించుకోకుండా ఆపుతున్నటువంటి స్థితి నుండి విడిపించాడు. ఇంకా చూడగా కఠినత్వం నుండి దేవుడు విడిపించి మనకు ముందుగా పోవచ్చు, మనకు ముందుగా ఆయన నడుచుచూ వచ్చి వీటన్నిటి నుంచి మనల్ని విడిపించి దేవుణ్ణి ఆత్మతో సత్యంతో ఆరాధించేవారుగా నేటి ప్రభు యొక్క పునరుద్ధాన దినం ప్రభుని ఆత్మతో సత్యంతో ఆరాధించేవారుగా ప్రభు వీటన్నిటి నుండి మనల్ని విడిపించి ఈ ఐగుప్తి కానీ దాసత్వం కానీ ఫరో కానీ పోనినటువంటి అనుభవం కానీ కఠినమైనటువంటి పరిస్థితి నుండి దేవుడు మనల్ని విడిపించి నేటి దినంన అంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం ద్వారా కడగబడి ప్రభు యేసుక్రీస్తు ప్రభు కలువరిశిలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచడం ద్వారా, ఆయన మరణ భూస్థాపన ద్వారా, ఆయన కలువరిశిలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచడం ద్వారా ఈ ఐదు అంతల అనుభవం నుండి మనం విడిపించబడటం కొరకై దేవుడు మనకెంతో మేలు చేసిన వాడుకున్నాడు. మనకు ముందుగా నడచొచ్చు, ఆయన మన ఎడల గొప్ప కార్యం చేశాడు. అందుకే రాయబడుతూ వచ్చింది, యేసు వారితో కూడా నడిచాను. మీకంటే ముందుగా ఆయన గలిలయకు వెళ్ళినని రాయబడుతూ వచ్చింది. ఆయన మనకంటే ముందుగా మనతో నడిచిన వాడుకుంటాడు, మనకంటే ముందుగా వెళ్ళి మనకు జరిగే నష్టాన్ని నుండి మనం తప్పించిన వాడుకుంటాడు. ఈరోజు మనల్ని ఈ భయంకరమైన పరిస్థితులు దాసత్వం నుండి కానీ, ఐగుప్తు నుండి కానీ, ఫరో నుండి కానీ, ఇంకా దేవుని ఆరాధించలేనటువంటి స్థితుల నుండి కానీ, ఇంకా కఠినత్వం నుండి దేవుడు మనం విడిపించి ఈ రోజు దేవుని మందిరం వెళ్ళి దేవుని ఆరాధించే బిడ్డగా దేవుడు మనం సిద్ధపరిచినందుకు ప్రభుని ఉదయకాలం పడకలు మించి లెగడంతోనే ప్రభు యొక్క పునరుద్ధాన రోజు ప్రభుని ఆరాధించే వరకు ప్రభు మనం సిద్ధపరిచినట్లు ప్రభు మనం సాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో పడకలు మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో మీరెన్నో శ్రేష్టకరమైన మేలు బయలుపరుస్తూ వచ్చారు. ఎత్తబడినటువంటి వాక్యములకు నీరు కట్టి ఫలింపు చేసి మా జీవితాలు ఎంతో ఆశీర్వాదకరంగా చేయండి. మా జీవితాల ద్వారా ప్రభా మీరెంతో మహిమ తెచ్చుకోమని, మీరు నాకును మాకును ఏం బయలుపరచదలుచుకున్నారో మీ చిత్తం బయలుపరిచి, దేవా ఈ రోజు ఏంటో బయలుపరిచారు మీ చిత్తాన్ని, అట్లు ప్రతిరోజు మీ చిత్తాన్ని బయలుపరిచి మీ చిత్తపు వెలుగులో మేము నడిచేవారిగా సిద్ధపరచండి. పునరుద్ధాన దినం దేవుని మందిరం కెలకమునపై నీ మాటలు మాకు వినిపిస్తున్నారు. ఆ వాక్య వెలుగులో ప్రభా మేము ఎలాంటి స్థితి నుండి విడిపించబడ్డాము దాన్ని బట్టి మేము గుర్తెరిగి ఇంటికాడ మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి దేవుని మందిరానికి వెళ్ళి విన్న వాక్య ప్రకారం మిమ్మల్ని ఆరాధించి ప్రభు యొక్క బలలో పాల్గొనే వరకు సిద్ధపరిచి ముందున్న సమయంతో దీవించమని దినమంతరం వరకు కాపు ద్వారా మీరు నడిపింపు కోరుకుంటూ ఎవరు కూడా అయోగ్యంగా బలలో పాల్గొకుండా, ఆరాధించేది కూడా ఏదో పెదాలతో ఆరాధించుకోకుండా ఆత్మతో సత్యంతో ఆరాధించి యథార్థంగా బలలో పాల్గొనే వరకు సిద్ధపరచమని, దేవా ఎలాంటి పరిస్థితుల్లో మాకు ముందుగా నడుచుచూ వచ్చి విడిపించేవో దాసత్వం నుండి కానీ, ఐగుప్తు నుండి కానీ, ఫరో నుండి కానీ, ఆరాధించినటువంటి స్థితి నుండి కానీ, కఠినత్వం నుండి ఎలా విడిపించేవో వాటిని మేము గమనానికి తెచ్చుకున్న వారిమై మేము గమనాన్ని తెచ్చుకున్న వారిమై మిమ్మల్ని స్తుతించే వారికి సిద్ధపరిచే అక్కర తీర్చమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.